మన బాటలో నడవడానికి నేను అందరితో మాట్లాడుతూ ఉన్నా, చాలా మందితో మాట్లాడుతూ ఉన్నా. కానీ వాళ్ళందరూ ఏంటంటే వెనక ముందు వెనక ముందు ఆడుతూ ఉన్నారు. ఎందుకంటే రేపు పొద్దున ఏది పోతుందో ఏమైతుందో అనేటువంటి పరిస్థితి ఉంది. కానీ వాళ్ళందరికీ కూడా ఈరోజు మనతో కలిసి రానటువంటి వాళ్ళు రేపు పొద్దున బాధపడే రోజు కూడా వస్తుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. డాక్టర్ గారు ఉన్నారు, వారికి ఏం అవసరం? వారు మంచి సక్సెస్ఫుల్ డాక్టర్ కరీంనగర్లో, అరుణా శివరావు గారు అంటే చాలా ఫేమస్ డాక్టర్. వారికి ఏం అవసరం కవితక్కను కలుసుకోవడం? వారు ఎందుకు కవితక్క గురించి రావాలి అంటే, కవితక్క గత కొన్ని రోజులుగా చేస్తున్నటువంటి ప్రతి పనిని పరిశీలించి నా వంతు పాత్ర కవితమ్మ చేసే కార్యంలో నా వంతు పాత్ర ఉంటుంది అనేటువంటి ఆలోచనతో వారు ఒక్కరే రాలే. చాలా మంది వారి మిత్రులను, వారికి తెలిసిన వాళ్ళకు, వారి చుట్టాలను అందరూ కూడా కవితమ్మ గారికి అభినందించమని చేసి కవితక్క నాయకత్వాన్ని బలోపేతం చేయాలనే ఆలోచనతో ముందుకు పోతా ఉన్నారు. మరి ఇటువంటి సందర్భంలో ఈ ఉద్యమాలకు పెట్టింది పేరు కరీంనగర్ జిల్లాలో. కరీంనగర్ జిల్లా నుండి ఏ ఉద్యమం మొదలుపెట్టినా, కరీంనగర్ నుండి ఏ వాయిస్ బయటికి పోయినా అది బలంగా పోతుంది, ముందుకు పడుతుంది అనేటువంటి పేరు ఉన్నటువంటి అందుకే మనం కూడా రేపు పొద్దున కరీంనగర్ జిల్లాలో మన జిల్లా పేరుకు తగ్గట్టే మనం కూడా కవితమ్మ బాటలో నడిచి, కవితమ్మ ఏ ఆలోచన విధానంతో ముందుకు పోతుందో ఆ ఆలోచన విధానంలో మనం ముందుకు సాగి ఇక్కడ నాయకత్వాన్ని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మీరందరూ కూడా యొక్క సహకారం, మీరందరూ కూడా సమయాన్ని ఈరోజు, ఎందుకంటే రేపొద్దున జాగృతి ప్రజలకు ఇంకా విస్తృతంగా సేవ చేసేటువంటి ఆలోచనతో ముందుకు వస్తుంది కనుక మరి అటువంటి దాంట్లో మీరందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వాములు మీ డివిజన్ స్థాయిలో కానీ, మీ వార్డు స్థాయిలో కానీ, మీ గ్రామ స్థాయిలో కానీ జాగృతి సంస్థ ద్వారా రేపొద్దున ఎక్కడ అవకాశం వచ్చినా, మీరు ఎక్కడ పనిచేసినా, ఎక్కడ పోటీ చేసినా జాగృతి మిమ్మల్ని అందరినీ కూడా మంచిగా కాపాడుకునేటువంటి పరిస్థితి తీసుకొస్తుంది. కవితక్కనే మిమ్మల్ని అందరినీ నాయకులుగా తీర్చిదిద్దేటువంటి అవకాశం ఉంటుంది. మరి అటువంటి సందర్భంలో మీరందరూ కూడా పనిచేసుకుంటూ ముందుకు సాగితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన మీ అందరికీ తెలియజేస్తుంది. ఈరోజు జాగృతిని సీనన్న ఇన్ని రోజులు నడిపించిండు. ఇప్పటిదాకా వారు మహామహమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చి కరీంనగర్ జిల్లాకు ఇంతటి పేరు ప్రఖ్యాతలు కవితక్క దగ్గర తీసుకొచ్చిండు. మరి అటువంటి పరిస్థితుల్లో రేపొద్దున ఇంకొక అవకాశం వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా ఉద్యోగస్తులుగా ఉంటారు. మీరు ఫ్రంట్ లైన్ లో ఉండకపోవచ్చు, మనందరి వెనుదండగా ఉండి మనల్ని ముందుకు నడిపించేటువంటి పని వీళ్ళందరూ కూడా చేస్తూ ఉంటారు. మరి అటువంటి సందర్భంలో జాగృతి సంస్థ చేసి మన కార్యక్రమాలను రేపొద్దున పక్క జిల్లా వాళ్ళకు కూడా ఇగో ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయా కరీంనగర్లో అనేటువంటి విధంగా మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లి మన జిల్లాను బలోపేతం చేయాలా, కవితక్క నాయకత్వాన్ని బలోపేతం చేయాలా. రేపు పొద్దున వారు ఏ రంగం నుండి వచ్చిన ఆ రంగాన్ని మనం ముందుకు తీసుకెళ్లి బలోపేతం చేయాలని తెలియజేస్తూ, మరి రానున్నటువంటి రోజులు ఇంకా కూడా చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఆ చాలా కార్యక్రమాల్లో మనందరం కూడా కలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా కూడా పెద్ద ఎత్తున మనందరం కూడా కలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి అటువంటి సందర్భంలో మనం ఇంకా చాలా విషయాలు కూడా మాట్లాడుకుందాం. అవసరమైతే మళ్ళీ పెట్టుకొని మళ్ళీ కలుసుకుందాం. అదేవిధంగా అందరం కూడా ఒకసారి పెద్ద ఎత్తున పోయి కవితక్క గారిని కలిసి మన ఈ జాగృతి సంస్థ యొక్క బలోపేతం కోసం అక్కడ కూడా అక్క సూచనలు సలహాలు తీసుకుందాం. కరీంనగర్ జిల్లాలో ఉన్న నాయకులందరినీ కూడా ఒకసారి కలిసేటువంటి కార్యక్రమం కూడా చేద్దాం. మరి రానున్నటువంటి మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు, జాగృతి బలోపేతం సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా కవితక్క ద్వారా మనం తెలుసుకునేటువంటి అవకాశం కూడా ఉంటది. కవితక్క కూడా మీ అందరికి కూడా సూచనలు సలహాలు చేసేటువంటి అవకాశం ఉంటది. మరి దానికి సంబంధించినటువంటి ఒక డేట్ కూడా ఫిక్స్ చేసుకుని మనందరం కూడా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి నాయకులం అందరం కూడా హైదరాబాద్కు వెళ్ళి మరి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చినటువంటి బీసీ సోదరులకు, జాగృతి సభ్యులకు మనందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇద్దరితో సెలవు తీసుకుంటా ఉన్నా. లేట్గా వచ్చిన వాళ్ళు కూడా పరిచయం చేసుకుని మాట్లాడతారు. దాని సమావేశం వాళ్ళని కూడా మాట్లాడవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ.
ఏవైనా కూడా బర్త్డే పార్టీ ఇవన్నీ మన సంక్రాంతికి అయితే సంక్రాంతి పండుగ వస్తుందంటే ముగ్గుల కార్యక్రమాలు అంటే ఒక్కొక్క ఏరియాని తీసుకొని ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి టీమ్ వైజ్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం పెట్టుకుంటూ తిరిగి చేసిన రోజులు ఉన్నాయి. బతుకమ్మ వచ్చిందంటే 9 రోజులు అసలు ఎవరికి కనపడే వాళ్ళమే కాదు మేము. అసలు అంత కార్యక్రమాలు చేస్తూనే ఉండేవాళ్ళం బతుకమ్మ కార్యక్రమాలు. అసలు అక్క ఆదేశాల మీదకి ఒకసారి అయితే పాటల పోటీలు, బతుకమ్మ పాటల పోటీలు నిర్వహించండి అని చెప్పడం జరిగింది. అప్పుడైతే జాగృతి తరపు నుంచి అందరము మేము టీమ్స్గా వెళ్ళి పిల్లలు తోటి జాగృతి పాటల పోటీలు నిర్వహించడం కూడా జరిగింది. అంటే ఎంత బాగా పాడినంటే మగ పిల్లలు కూడా.